భారత్ సైనిక చర్యలపై పాక్ ఆందోళన. భారత్ యుద్ధ సన్నాహాలు చేస్తుందన్న భయంతో పాకిస్తాన్ అంతర్జాతీయంగా సహాయం కోరుతోంది. రష్యా నుంచి ఐక్యరాజ్య సమితి వరకు పాక్ అందరినీ అర్జీ చేస్తోంది. తాజాగా ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిని ఆశ్రయించి భారత సైనిక చర్యలకు సిద్ధమవుతోందని ఆపాల్సిందిగా కోరింది. పహల్గాం దాడి విషయంలో తాము విచారణకు సిద్ధమని, ఉగ్రవాదానికి మద్దతు లేదని స్పష్టం చేసింది. అంతర్జాతీయ విచారణకు ఒప్పుకున్నట్లు తెలిపింది. ఇక రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ భారత ప్రధానికి ఫోన్ చేసి సైనిక చర్యలపై సంయమనం పాటించాలని సూచించారు. అయితే ఉగ్రవాదంపై కఠినంగా వ్యవహరించాల్సిందని భారత ప్రధాని అన్నారు. ఐక్యరాజ్య సమితి కూడా భారత ఆవేదనను అర్థం చేసుకొని ఈ సమస్యకు సైనిక చర్య పరిష్కారం కాదని అభిప్రాయపడింది. అయితే పాకిస్తాన్ స్వయంగా ఉగ్రవాద శిబిరాలపై చర్యలు తీసుకున్నప్పటికీ భారత్ దాడులు ఆపే అవకాశం లేదు. టెర్రర్ క్యాంపులపై దాడులకు భారత్ సిద్ధంగా ఉంది. అంతర్జాతీయ ఒత్తిడిని భారత్ ఎదుర్కొనగలదని విశ్లేషకులు చెబుతున్నారు. పాక్ మాత్రం ప్రపంచ దేశాల కాళ్ళబేరానికి దిగినట్టుగా కనిపిస్తోంది.